Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అమ‌రావ‌తి రైతుల్లారా ఇకనైనా కళ్ళు తెరవండి అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు ఆ టైటిల్ గురించే ఈరోజు మనం అనాలిసిస్ చేయబోతా ఉన్నాం. ఈ టైటిల్ ఎందుకు పెట్టున్నాను నేను, ఇంత ఫోర్స్గా ఈ టైటిల్ ఎందుకు పెట్టాను అనేది చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. ఎస్, ఎందుకంటే అమ‌రావతి విషయంలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటల గురించే నేను ఈ టైటిల్ పెడతాం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి అమ‌రావతి మీద ఇప్పటికే ఎన్నోసార్లు మాట మార్చాడు, ఎన్నోసార్లు మడమ తిప్పుతా వచ్చారు. అయినప్పటికీ ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు వాటి ఫలితంగానే కదా అతను పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. అయినా సరే ఎక్కడ ఆ విషయంలో ఇంత కూడా రిగ్రెట్ లేదు జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు అమరావతినే సవాల్ చేసేలాగా, రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల్ని అవమానించేలాగా మరోసారి అసలు తన మనసులో ఏముంది అనేది ఈరోజు బయట పెట్టే ప్రయత్నం చేశారు. బయట పెడతాం ఏంటంటే ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేస్తున్నారు అంటే ఈ విషయంలో మినిమం కామన్ సెన్స్ అంటారు దీన్ని. ఆయన కనీసం తన మనస్సాక్షి ఎలా ఒప్పుకుంటుంది జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడడానికి అనేది కూడా నాకు అర్థం కావట్లా. ఆల్రెడీ వన్ సైడ్ మ్యాండేట్ కదా మొన్న వచ్చింది కూటమి ప్రభుత్వానికి. ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఎవరు ప్రతినిధులుగా ఉన్నా, జనసేన ఉన్నా, చంద్రబాబు నాయుడు టీడీపీ ఉన్నా, బీజేపీ ఉన్నా, వాళ్ళ ముగ్గురు కూడా వన్ సైడెడ్గా అమరావతి అన్నారు. ఏకైక రాజధాని రాష్ట్రానికి అమరావతి అన్నారు. అంతేగాని వాళ్ళు మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు పెడతామనో ఒక పది రాజధానులు చేస్తామని అనలేదు. సో ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా, అంటే ఆల్మోస్ట్ మనం కుప్పం దగ్గర మొదలు పెడితే ఇచ్చాపురం దాకా ఎక్కడ చూసినా వన్ సైడెడ్గా కూటమికి మ్యాండేట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి హార్డ్ కోర్ రీజియన్స్లో కూడా, ఈవెన్ కడప, నెల్లూరు లాంటి చోటు కూడా, అంటే ఏంటి వాళ్ళందరూ కూడా ప్రజలంతా మాకు ఏకైక రాజధాని ఒకే రాజధాని ఉండాలి, అది అమరావతి ఉండాలి అని చెప్పేసి ప్రజలు కూడా మ్యాండేట్ ఇచ్చినట్టే కదా. అంటే ఇన్ని కోట్ల మంది ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు తప్పు పడుతున్నట్టు ఎన్నిసార్లు పదే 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 పదే, ఒకసారి చేస్తే పొరపాటు అనుకుంటాం, ఇంకోసారి చేస్తే గ్రహపాటు అంటాం, పదే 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 అది అదే తప్పు చేస్తూ ఉంటే ఇది మనకు పట్టిన దరిద్రం అంటాం, రాష్ట్రానికి పట్టిన దరిద్రం వైఎస్ఆర్సీపీ అనేది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మినిమం కామన్ సెన్స్ కదా. జగన్మోహన్ రెడ్డి తనకు పెట్టుకున్న ట్యాగ్ లైన్ ఏంటి, తన పార్టీకి పెట్టుకుంది, తనకి వ్యక్తిత్వానికి పెట్టుకున్న ట్యాగ్ లైన్ మాట తప్పను మడమ తిప్పను అని. అమ‌రావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట ఇప్పటికే పదిసార్లు తప్పుకుంటూ తప్పుకుంటూ ఇడుపులపాయ దాకా వెళ్ళింది. ఆయన మడమ ఎన్నోసార్లు మడతపడింది, ఎన్నోసార్లు కడపకు కూడా వెళ్ళింది అనుకోవచ్చు. అలా జగన్మోహన్ రెడ్డి అమ‌రావతి విషయంలో ఎందుకు అంత అసహ్యంగా బిహేవ్ చేస్తున్నారు అనేది ఆ పార్టీ నేతలకు కూడా అర్థం కావట్లేదు. గగ్గోలు పెడతా ఉన్నారు ఈరోజు. ఆల్మోస్ట్ సుదీర్ఘంగా ఒక ప్రెస్ మీట్ పెట్టారు, ఏదేదో మాట్లాడారు, అందరికి ఫ్యూజులు ఎగిరిపోయినాయి ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత. కనీసం రాయలసీమ ప్రాజెక్ట్స్ గురించి అసలు ఇరిగేషన్ అంశం మీద ఇంత కూడా సబ్జెక్ట్ లేకుండా, ఇంత కూడా డెప్త్ లేకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఒక్క వర్డ్ కూడా ఆయన చూడకుండా మాట్లాడలేకపోయారు. ప్రతి వర్డ్ కూడా word to word word to word paper చూస్తానే మాట్లాడారు. ఒక పదిహేను వందల సార్లు వంచి ఉంటాడు తల పైకి కిందకి ఇలా పేపర్ చూసుకుంటూ. అదే సగం సిగ్గుపడాల్సిన అంశం యాక్చువల్గా. ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తికి ఆ పద్దాకు స్క్రిప్ట్ చూసి చదవడం అనేది చాలా అది సిగ్గుపడాల్సిన అంశమే. అలాంటిది మళ్ళీ బయటకు వచ్చి నేషనల్ మీడియాతో అమ‌రావతి గురించి మాట్లాడడం, ఏదైతే రివర్ ఫ్రంట్లో కడతా ఉన్నారు నదిని అని చెప్పి, రాజధాని అని చెప్పి మాట్లాడారు ఆయన అమరావతిని. అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అమ‌రావతి విషయంలో సో జ జనాల్ని మాయ చేస్తున్నాడనే కదా, జనాల్ని మాయ చేసే క్రమంలో తన తాను మోసం చేసుకుంటున్నాడనే కదా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతోంది. ఇక్కడ నేను ఎందుకు అమరావతి ఇంకా ఇంకొక మాట అన్నారు ఆయన, సుప్రీంకోర్టు కూడా ఈ విషయం మీద చాలా కీలకంగా దీన్ని అబ్జర్వ్ చేయాలని కూడా మాట్లాడడం జరిగింది. ఇంత భూములు ఎందుకు, మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇంత రాజధాని కడతానికి అని చెప్పి చాలా దారుణంగా మాట్లాడారు. ఇదే జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని అన్నప్పుడు ముప్పై వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయాలంటే ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలి అన్నారు. ఇంకా విజయవాడ అమరా గుంటూరు మధ్య కూడా బాగా డెవలప్ చేయండి అని సలహా సలహా ఇచ్చాడు తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఆ రోజు గత్యంతరం లేని పరిస్థితుల్లో మద్దతు ఇచ్చారు. తర్వాత అమరావతి వైపు ఆఖరికి అమరావతి తరపున రాజధాని నిర్మాణంలో ఇటుకలు ఆన్లైన్లో పెడితే ఐదు నిమిషాల్లో అమ్ముడుపోయిన పరిస్థితి ఉంది. That is the value of Chandrababu Naidu's brand. కానీ జగన్మోహన్ రెడ్డి అదే అదే ఆయనకు జెలస్గా మారింది. అందుకే చంద్రబాబు నాయుడు పేరు వినిపించకుండా చేయాలని అమరావతిని తొక్కేసే ప్రయత్నం చేశారు. అమరావతి జగన్మోహన్ రెడ్డి వస్తే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే, వైసీపీ అధికారంలోకి వస్తే అమరావతి రాజధానిగా ఉండదు అని చెప్పి చంద్రబాబు నాయుడు మొత్తుకున్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో. ఆయన మొత్తుకున్న, ఆయన దండం పెట్టి వంగి వంగి దండాలు పెట్టినా కూడా జనం యాక్సెప్ట్ చేయలే. ఆ రోజున ఇరవై మూడు సీట్లే ఇచ్చారు ఆయనకి. ఆ రోజు అమరావతి ప్రాంతంలో ఏ ఒక్క సీటు కూడా టీడీపీ గెలుచుకోలేకపోయింది. అంటే అమరావతి రైతులకి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తానని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినా, అంత పద్ధతిగా ల్యాండ్ పూలింగ్ చేసే ప్రయత్నం చేసినా, అంత వైబిలిటీతో ఎక్కడ ఒక్క చిన్న లాఠీ విరగకుండా, ఒక రక్తపోటు చిందకుండా ముప్పై మూడు మూడు వేల ఎకరాలు రైతులు ఇవ్వడానికి ముందుకు వచ్చినా, ఇదంతా చంద్రబాబు నాయుడు ముఖం చూసి, చంద్రబాబు నాయుడు పేరు చూసాయి. అయినా సరే అక్కడ ప్రాంతంలో రైతులు కూడా కనీసం లోకేష్ను కూడా ఓడించారు మంగళగిరిలో. అక్కడ ప్రాంత ఆ ఏరియాలో ఉన్న ఏ రాజధాని పరిసర ప్రాంతాల్లో ఉన్న మెజారిటీ సీట్లు టీడీపీ ఆ రోజు గెలుచుకోలేకపోయింది. అంటే అక్కడ రైతులు కూడా చంద్రబాబు నాయుడిని నమ్మలేదని అర్థం కదా. సో నమ్మలేదు, దానికి ఫలితం ఏంటనేది ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చూపించే ప్రయత్నం చేశారు. మూడు రాజధానుల నిర్ణయం ఎంత తుగ్లక్ నిర్ణయం అది, నవ్వింది ప్రపంచం మొత్తం జగన్మోహన్ రెడ్డిని చూసి. సో వైజాగ్ అన్నారు, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు, అక్కడ భూములు దాచుకోవడానికి వాటిని దోచుకోవడానికి వాళ్ళకి సమయం సరిపోయింది. కర్నూలు హైకోర్టు అన్నారు, చిన్న ఇటుక వేయలేదు. శాసన రాజధాని అమరావతి అన్నారు, దాన్ని ఎన్నోసార్లు వరదలు వచ్చిన ప్రతిసారి దాన్ని ముంచడానికి ట్రై చేసే ప్రయత్నం చేశారు. సరే, అమరావతి రైతుల మీద దాష్టీకాలు కానీ వాళ్ళ మీద చేసిన అరాచకాలు కానీ ఈరోజు మనం చెప్పుకుంటే తీరేది కాదు ఆ ఆవేదన. సరే, వాళ్ళు చేసిన పోరాట ఫలితమా, వాళ్ళ ఆక్రందన ఫలితమా, ఆవేదన ఆవేదన ఫలితమా జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు ఈ రోజున. ఈరోజు అమరావతి రైతులు గత కొంతకాలంగా కొన్న కొన్ని వాళ్ళ లోకల్ ఇష్యూస్కి సంబంధించి జరీ భూములు కావచ్చు, అసైన్ ల్యాండ్ కావచ్చు, వీటికి సంబంధించి వాళ్ళు కొన్ని సమస్యలు లేవనెత్తారు. అటు చంద్రబాబు నాయుడిని అడ్రస్ చేస్తూ కొంత గట్టిగా కూడా మాట్లాడారు కొంతమంది. ఈ క్రమంలోనే పెమ్మసాని లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఈ రోజున చంద్రబాబు నాయుడు రైతులతో సమన్వయం, అటు ప్రభుత్వంతో ఇటు రైతులతో ఈ ఇలా ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇంకోవైపు వాళ్ళ వాటన్నిటికీ కూడా వాళ్ళు సొల్యూషన్ చూపిస్తూ ఉన్నారు. రైతులు కూడా శాంతించారు. ఈరోజు మిగతా మేము ఎంత భూమి కావాలన్నా మీకు మేము దగ్గరుండి మేము ఇప్పిస్తాం రాజధానికి అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఇంకోవైపు చూస్తే అటు కేంద్ర ప్రభుత్వ పెద్దలను కూడా చంద్రబాబు నాయుడు కలిశారు, నిన్న మొన్న అమిత్ షాని కూడా కలిశారు. జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడతారని ఆయన ముందే ఊహించినట్టున్నారు గతంలో లాగే. అమిత్ షాని కలిశారు. అమిత్ షా కూడా పూర్తి స్థాయిలో గెజిట్ నోటిఫికేషన్ కూడా కేంద్రం పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ ఉంది, లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటా ఉంది ఈ అంశం మీద. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఇంకో ఆయన తాత వచ్చినా కూడా ఆ రాజధానిని కదిలించలేరు. ఇలాంటి సమయంలో ఇంత సెన్సిటివ్ పీరియడ్ ఇది, రాష్ట్రం ఏర్పడి పన్నెండేళ్ళు అవుతా ఉంది ఆంధ్రప్రదేశ్, దానికి ఒక రాజధాని లేదు ఇంతవరకు. అమరావతి పుణ్యమాని అమరావతి చంద్రబాబు నాయుడు పుణ్యమాని అమరావతిని రాజధానిగా చేద్దాం అనుకుంటే అడుగడుగున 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 అడ్డుపడే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి. నువ్వు మన మనకి ఏ బీయింగ్ ఫ్రమ్ ఏపీ నీకు రాజధాని లేకుంటే మనకి సిగ్గు అనిపించదా? బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడన్నా నీ రాష్ట్ర రాజధాని ఏది అంటే మనం ఏం చెప్తాం? కనీసం మన భవిష్యత్ తరాలకి ఏం చెప్తాం? సరే, అంతా అయిపోయిన తర్వాత ఈరోజు పదకొండు సీట్లకి చావు దెబ్బ కొట్టిన జనం ఇంకా నీకు మార్పు రావట్లేదు. అందుకే నేను చెప్తా ఉంది, జగన్మోహన్ రెడ్డిని ఏదో రైతుల తరపున మాట్లాడుతున్నారనో, ల్యాండ్ పూలింగ్ ఇంకా ఎక్స్ట్రా కావాలంటే రైతుల తరపున ఆయన మద్దతుగా నిలుస్తున్నారనో, ఎక్కడైనా పొరపాటు పడి రైతులు తప్పు చేశారు అంటే ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి మాయమాటలు నమ్మి ఆయన ట్రాప్లో పడ్డారంటే ఈసారి కనీసం మొన్న వాళ్ళని చావు కొడటంతోనో, రైతులను రోడ్డును పడేయడంతోనో, పోలీసు కేసులు పెడతంతోనో, వాళ్ళని బూతులు తిట్టేయటం దానికో పరిమితమయ్యారు మొన్న. ఈసారి ఇంకోసారి జగన్ ట్రాప్లో పడ్డారు అంటే ఇక ఆల్మోస్ట్ ఇక అమరావతి అనేది ఈ ఎక్కడ ఆంధ్రప్రదేశ్ పటంలో కూడా కనిపించకుండా చేస్తారు జగన్మోహన్ రెడ్డి. బుద్ధి జ్ఞానం ఉండాలి జగన్మోహన్ రెడ్డికి. ప్రతిసారి లండన్ వెళ్తాడు మూడు నెలలకు ఒకసారి వాళ్ళ కూతుర్ల కోసం. లండన్ ఎక్కడుంది? ఏ నది ఒడ్డునుంది? థేమ్స్ నది ఒడ్డునుంది. ఇన్నిసార్లు కనీసం జనరల్ నాలెడ్జ్ కదా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి. ఎందుకు మన దేశంలో కలకత్తా ఎక్కడుంది? హుగ్లీ నది ఒడ్డునుంది. ఢిల్లీ ఎక్కడుంది? యమునా నది ఒడ్డునుంది. ఇక్కడ ఇన్ని చూస్తూ ఉన్నాడు. అటు కా అటు వారణాసి కానీ, ఇక్కడ అటు మూసీ కూడా అంతే కదా. హైదరాబాద్లో ఒకప్పుడు మూసీ నది ఒడ్డున మూసీ నది కేంద్రంగా, అప్పుడు మూసీ నది మంచి వాటర్ ఉండేది, ఇట్లా ఉండేది కాదు కంపు కంపుగా. మూసీ నది కేంద్రంగానే ఆ రోజు హైదరాబాద్ స్టార్ట్ అయింది. ఈరోజు చూస్తే రివర్ ఫ్రంట్లో ఉంది, ఆయన ఎట్లా కడతాడు, ఇన్ని లక్షల కోట్లు ఎలా పోస్తాడు, అన్నీ బురదలో పోసిన పన్నీర్ అని చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు నదీ పరివాహక కేంద్రంగానే కదా అన్ని రాజధానులు డెవలప్ అయ్యేది. ప్రపంచవ్యాప్తంగా ఏ రాజధానిని చూసుకున్నా సక్సెస్ అయిన రాజధానులు అన్నీ కూడా నదీ పరివాహక ప్రాంతాల్లోనే, నది ఒడ్డునే ఉన్నాయి. కనీసం మినిమం కామన్ సెన్స్ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి కనీసం స్టడీ చేయరు. ఆయన చేసిన ఆయన కనీసం స్టడీ చేయమని చెప్పే చెప్పే పనికి మాలిన ఎదవలు కూడా లేరు ఆ పార్టీలో. నిజంగానే ఇంత కామన్ సెన్స్ లేకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. అందుకే నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఇతని మాటలు అన్నిట్లో కూడా సరే అమరావతి మీద విషం చిమ్ముతూ ఉన్నారు, పదే పదే విషం పోస్తూ ఉన్నారు అనే అన్నిటికంటే అందరిలాగా మనం చెప్పుకునే కంటే ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ ఏంటంటే సుప్రీంకోర్టు కూడా దీని మీద ఫోకస్ పెట్టాలని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. అంటే రేపు మాపో ఆయన ఆల్రెడీ కేసులు ఉన్నాయి కొన్ని అమరావతికి సంబంధించి, ఏదో కేసుని ఈయన గెలుగుతాడు, మళ్ళీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఏదో ఒక అడ్డుపుల్ల వేసే ప్రయత్నం చేస్తారు గెజిట్ నోటిఫికేషన్ వచ్చేలోపే. అందుకే అమరావతి రైతులు ఈ విషయంలో చాలా అలర్ట్గా ఉండాలి. అవసరమైతే ఐదేళ్లు జరిపిన పోరాటానికంటే ఇంకా గట్టిగా ఇంకో పోరాటానికైనా సరే జగన్మోహన్ రెడ్డి మీద అమరావతి రైతులు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. పాపం వాళ్ళు అలసిపోయి ఉండొచ్చు, పోరాటం చేసి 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 మాటలు పడి పడి తన్నులు తిని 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 చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు మానసిక వేదంతో. అయినా సరే వాళ్ళకి ఇంకా అది ఏ ముహూర్తాన వాళ్ళు రాజధాని కోసం భూములు ఇచ్చారో కానీ అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఈ దెబ్బలు తప్పట్లా. అందుకే ఎప్పుడైనా సరే మీరు జగన్మోహన్ రెడ్డిని మాత్రం అమరావతి విషయంలో ఎక్కడైనా ట్రాప్లో పడ్డారు అంటే జగన్మోహన్ రెడ్డి ఈసారి ప్రపంచ పటంలో రాజధాని అమరావతి, ఆంధ్రప్రదేశ్ పటంలోనే అమరావతిని లేకుండా చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇది ఎవరైనా సరే రాజధాని రైతులు. అందుకే మనం అంత ఫోర్స్గా టైటిల్ పెడతాం జరిగింది.